హాయ్, నేను వచ్చేసాను. ఇది ఏదో సినిమాలో సుధాకర్ డైలాగు లాగా ఉంది కదా, కమెడియన్ సుధాకర్ దగ్గర నేను వచ్చేసాను అని చెప్పి. So welcome to Kiran TV, నేను మీ పవన్. ఈరోజు ఒక మంచి పాయింట్తో రావాలని కొంచెం గ్యాప్ అయితే తీసుకున్న, ఒక మంచి సబ్జెక్ట్తో కానీ, ఒక మంచి పాయింట్ డిస్కషన్తో కానీ, లేదా ఒక సినిమా రివ్యూతో కానీ ఏదో ఒకటి మీకు ఒక మంచి సబ్జెక్ట్ అందించాలనే ఉద్దేశంతో నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను. అలాగే ఈరోజు రాజాసాబ్ సినిమా గురించి మనం మాట్లాడుకుందాం. రివ్యూలు చాలామంది చెప్పేసి ఉంటారు, రివ్యూలు గట్రాలు, అది బాగుంది, ఇది బాగాలేదు, ఇక్కడ టెక్నీషియను అక్కడ బాగుంటే ఇలా బాగుండేది, ఇలా బాగుండేది, ఇవన్నీ వద్దు. సినిమా ఎలా ఉంది, మనం వన్ టైం వాచా లేదా, అసలు సినిమా గురించి నేనేమనుకుంటున్నాను, మీకు ఎలా నచ్చుతుందనే దాని గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఈ మధ్య చాలామంది నాకైతే ఒక కంప్లైంట్ ఉంది రివ్యూవర్స్ మీద. అందరూ పెద్ద పెద్ద డైరెక్టర్లు హాలీవుడ్ నుండి ఇప్పుడే దిగినట్టు ఇండియాలోకి, అక్కడ అసలు ఓపెనింగ్ ఇలా ఉంది కానీ 15 నిమిషంలో ఇలా చేశాడు, ప్రీ ఇంటర్వెల్ ఇంటర్వెల్ బ్యాంక్ దగ్గర ఇలా చేసుంటే బాగుండేది, ఇంటర్వెల్ తర్వాత నిద్రపోయావయ్యా బోరు, అసలు అక్కడ ఇది చేసింది ఏంటి, కథలో స్కోప్ ఉన్నా కూడా ఇలా చేశారు అలా చేశారు అని చెప్పి వాళ్ళు చెప్పేది వింటుంటే, ఓ సినిమా టెక్నీషియన్ అండి నేను, నాకైతే పరమ రోతగా ఉంది. అంటే ఏబిసిడీలు ఓనమాలు తెలియని వాళ్ళు కూడా రివ్యూలు ఇచ్చేసి, అంటే ఇక్కడ ఒక ఫ్యాషన్ అయిపోయింది, సినిమా మీద నెగిటివ్గా ఇస్తే చాలా గొప్పోడు వీడు, అంత పెద్ద సినిమా కూడా నచ్చలేదు తీసి అవతల పడేసాడని. తీసి 300 కోట్ల సినిమాను కూడా తీసి వెంట్రుక ముక్కలాగా తీసి పక్కన పెట్టచ్చు, ఎవరైనా పెట్టచ్చు. గతంలో బాహుబలి మీద కత్తి మహేష్ కూడా ఒక మాట చెప్పాడు, అబ్బే సినిమాలో నాకు ఇప్పటికీ బాగా గుర్తు, అసలు ఏం లేదు బాహుబలి విజువల్స్ వండర్స్, కథ ఏం లేదు, ఇలా మాట్లాడాడు ఆయన. మరి బాహుబలి ఎలా కలెక్ట్ చేసిందో తెలుసు కదా. అంటే ఇక్కడ ఒక సైకలాజికల్ పాయింట్ ఉంది. సైకలాజికల్ ఎందుకంటున్నానంటే, ఎస్ రాజాసాబ్ కూడా సైకలాజికల్ థ్రిల్లర్ కాబట్టి ఇక్కడ మ్యానిపులేషన్ అనేది ఒకటి జరుగుతుందండి. వాళ్ళకి సంబంధించిన హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సినిమా బాగున్నా బాగోలేకపోయినా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉందని చెప్పి డబ్బా కొట్టేసే బ్యాచ్ కొంతమంది ఉన్నారు. I don't want to name them. మీకు క్లియర్గా ఆలోచిస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది ఎవరు అనేది. మొన్న మధ్య ఒక సినిమా అటర్ ఫ్లాప్ అయినా కూడా అద్భుతంగా ఉంది అని చెప్పి ఇచ్చారనమాట. 1.5 లక్షలు 2 లక్షలు వ్యూస్ వస్తాయి కదా అని చెప్పి వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి కదా అని ఇలా చెప్తున్నారు. సో ఇక మన పాయింట్లోకి వచ్చేద్దాం. వాళ్ళ గురించి ఒకసారి మాట్లాడదాం మనం. ఇది గుర్తుపెట్టుకోండి, రివ్యూవర్స్ గుర్తుపెట్టుకోండి. దాని మీద పూర్తి స్థాయి డీటెయిల్స్, వాళ్ళని అసలు ఎలా చెప్తున్నారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు అంత తోపులైతే ఇండస్ట్రీలోకి వచ్చి రివ్యూవర్స్ సినిమా చేయొచ్చు కదా. ఎన్నో నిమిషంలో కొంతమంది ప్రబుద్ధులైతే ఏ నిమిషంలో హైప్ వెళ్ళింది, ఏ నిమిషంలో డ్రాప్ అయింది, అక్కడ కూడా టేక్ ఆఫ్ చేయొచ్చు కదా భయ్యా అని అంటూ ఉంటారు. బాబు, టేక్ ఆఫ్ ఒక స్టోరీ అనుకున్న తర్వాత నువ్వు ఒక స్టోరీ రాసుకో రివ్యూవర్, ఆ స్టోరీలో ప్రతీది హై, ప్రతీది హై, ప్రతీది హై, నీ బొంద హై, అసలు ఏ ఉండదు. అంత హై చేసుకుంటే స్టోరీ పోద్ది ఇక్కడ.
అది కాదు. నువ్వు ఒకవేళ ఏదన్నా చెయ్యాలి, లేకపోతే ఒక డైరెక్టర్ వంక పెట్టాలి అని అనుకుంటే ఒక 4-5 పాయింట్స్ ఉంటాయి. లేదా ఎంటర్టైన్మెంట్ చేయలేకపోయాడు అనుకున్న పాయింట్ చెప్పలేకపోయారు, నేను ఎంటర్టైన్ కాలేదు అని చెప్పు. అంతేగాని 30 నిమిషాలు ప్రీ ఇంటర్వెల్లు, లేకపోతే ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ముందు 1 అవర్ నుండి కొంత ఇదైపోయింది, ల్యాగ్ అయింది, ఈ డీటెయిలింగ్ అవసరం లేదు ఎవరికి, నీ వల్ల కిల్ అవుతున్నాయి పెద్ద సినిమాలు కూడా. సో అది పక్కన పెడదాం. ప్రభాస్ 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 రాజాసాబ్ సినిమా ప్రభాస్ గురించే చూడాలి. Prabhas swag, Bujjigadu made in Chennai సినిమాలో ప్రభాస్ ఎలా ఉన్నాడో సేమ్ అలాగే అనిపించింది మనకి. కల్కి, అంతకుముందు వచ్చిన సలారు, అంతకుముందు వచ్చిన సినిమాలు రాధేశ్యామ్, ఈ సినిమాలన్నీ చూసిన తర్వాత కొంత మిస్ అయ్యాము ప్రభాస్ యాక్టింగ్. బాహుబలిలో కూడా కొంచెం సీరియస్గానే ఉంటుంది, పార్ట్ 2లో కొంత ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ ఉంటుంది, ఆ క్యారెక్టరైజేషన్ ఉంటుంది కదా. ప్రభాస్ గారిని చూస్తే నాకు కొంతమంది స్టార్ హీరోలు, సీనియర్ స్టార్ హీరోలు కూడా ఆ స్వాగు, ఆ కామెడీ, ఆ మాస్లో కూడా కామెడీ పండించడం, అది చాలా స్టైలిష్గా ఆ కామెడీ డీల్ చేసే విధానం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆ స్వాగ్ కోసం, స్టైల్ కోసం డెఫినెట్గా worth watching once it's a movie ఈ రాజాసాబ్ అనేది. సో అయితే ఇక్కడ మారుతి గారికి ఫస్ట్ నుండి కూడా ప్రభాస్ ఫ్యాన్స్కి మారుతి గారి మీద కొంత అపనమ్మకం అంటూ వస్తూ వచ్చింది. అంటే సినిమా అనౌన్స్ చేసినప్పటి నుండి ఈయన పెద్ద సినిమాలు డీల్ చేయలేడు, లేకపోతే ఇది వల్ల కాదు, ఎందుకనంటే ఇంతకుముందు గతంలో కూడా వెంకటేష్ గారితో తీశారు ఆయన, తర్వాత ఇట్లా పెద్ద సినిమాలు అంత ఇది చేయలేకపోయాడు. అలాంటిది పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తోటి సినిమా అనగానే ఎలా డీల్ చేస్తాడు, ఏ సబ్జెక్ట్ ఎన్నుకుంటాడు అని అనుకుంటే ప్రోమో రిలీజ్ అయ్యి చాలా వరకు 90% హైప్ పెంచేసింది. అరే ఏదో కొత్తగా చూపించబోతున్నారు, కొత్త జానరు, కొత్తగా ప్రభాస్ స్టైలిష్ లుక్ ఉంది, ఇప్పటిదాకా చాలా కంప్లీట్ సీరియస్ మాస్ ఎలివేషన్స్ చూసి ఇప్పుడు కొంత ఒక రెగ్యులర్ మూవీ, కమర్షియల్ మూవీ జోనర్లోకి వచ్చినట్టుంది అని. రీచ్ అయ్యాడా అంటే నేను ఒకటే ఒక విషయం చెప్తా, మారుతి ప్రభాస్ కాంబో రీచ్ అయిందా ఎక్స్పెక్టేషన్స్కేనంటే డెఫినెట్గా అది ఎవరికి తెలుసా, రివ్యూవర్స్ కాదు, ఫ్యామిలీ ఆడియన్స్కి రీచ్ అయింది. 100% నేను చెప్తాను. మీరు వెళ్ళి వర్త్ వాచింగ్ వన్ టైం చూడండి. నాకు నిజంగా బోర్ కొట్టింది, అసలు నిజంగా రివ్యూవర్స్ చెప్పింది కరెక్టు, ఆ రాడ్డు భయ్యా రబ్బ భయ్యా అది అనుకునే వాళ్ళకి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంకా సినిమా ఎలా తీయాలి అనేది కూడా మీరే చెప్తే, లేకపోతే ఉన్న సినిమాని ఎంజాయ్ చేయకుండా సినిమాని డిసెక్షన్ చేసి భూతద్దంలో నుండి చూస్తే మీరు ఈ సినిమానే కాదు ఏ సినిమా ఎంజాయ్ చేయలేరు. ఊరకే హాలీవుడ్ మూవీస్ బాగుంటే మనకి చప్పట్లు కొడతారు, మీకు ఏదో అర్థమైపోయింది హాలీవుడ్ మూవీస్ రేంజ్ నాది చూసేటప్పుడు, కాబట్టి తెలుగు మూవీస్ నాకు నచ్చవు అనే సైకలాజికల్ ఇష్యూలోకి వెళ్ళిపోతే ఎవడేం చేయలేడు. ఇక మనం నాన్ స్పాయిలర్ రివ్యూ లాగా నేను ఎందుకు లేట్గా ఇస్తున్నాను అంటే రివ్యూలు అందరూ విరుచుకుపడుతున్నారు వెబ్సైట్లలో, అది ఇది ఇది అది అని చెప్పి. సో డెఫినెట్గా చెప్తున్నా, హ్యాపీగా ఈ వీకెండ్ రేపు ఎల్లుండి వెళ్ళేవాళ్ళు హ్యాపీగా సినిమా వెళ్ళి చూడొచ్చు.
Story non spoiler single line చెప్పుకుంటే, గంగాదేవి గారు ప్రభాస్ నానమ్మ వాళ్ళ కనకరాజు హస్బెండ్ గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటుంది. నాకు ఆయనని తీసుకుని రా అంటుంది. ఆవిడకి అల్జీమర్సు. అక్కడ కామెడీ కూడా చాలా పండించారు, బాగా స్కోప్ ఉంది. ఆ ఫస్ట్ హాఫ్ అంతా తాతని వెతికి పెట్టడానికి కోసం, వెతకడం కోసం, బతికున్న తాతని వెతకడం కోసం వెళ్తాడు ప్రభాస్. హైదరాబాద్ వెళ్తాడు. అక్కడి నుంచే పాడుబడ్డ బంగ్లాలోకి వెళ్తాడు. మనం ప్రోమో షార్ట్స్ చూసాం. అక్కడ ఏమైంది, అక్కడ ఆ తాత గురించి ఏమేమి షాకింగ్ విషయాలు తెలిసాయి, అది నెగిటివ్ క్యారెక్టరా పాజిటివ్ క్యారెక్టరా అనేది మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివీల్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇక ముగ్గురు హీరోయిన్స్ కూడా అండ్ కామెడీకి, రొమాన్స్ దానికి కొంత ఎక్స్పోజింగ్ వీటికి సంబంధించి ఆ ముగ్గురు హీరోయిన్లు తీసుకున్నట్టయితే అనిపించింది నాకు. The best ఏంటంటే, ఇప్పటిదాకా ప్రభాస్ గురించి మాట్లాడాం కదా, ప్రతి సీను ఇంక్లూడింగ్ ఒక ఎమోషనల్ సీన్ ఉంటుంది హాస్పిటల్లో, అది అంత డెప్త్గా ఎలా చేశారు అని అంటే, అసలు మనం ప్రభాస్ అంత ఎమోషనల్గా అంత ఇన్డెప్త్గా కూడా ఇంటెన్సిటీ తోటి అలా చేయగలరా? మనం ఒక రెబ్బల్గా చూసాం ఆయన్ని, ఒక 100 మందిని ఒక్క చేత్తో బాహుబలి సినిమాలో చేసేలా చూసాం, సలార్లో మాసివ్గా చూసాం, మ్యాచోగా చూసాం. అలాంటిది అంత ఎమోషనల్, ఇది కదా ప్రభాస్ నటన అంటే. ఎంతైనా హైలీ ఎక్స్పీరియన్స్డ్, 20-22 ఇయర్స్ అయిందనుకుంటా కదా ఆయన కూడా, more than that I believe 22 years పైన ఆయన అలా చేయగలిగారు, అంత ఇది చేశారు అని అంటే ఫెల్ట్ వెరీ హ్యాపీ. సో అది చూసి అదొక్కటి చాలు, ఆ ఒక్క విషయమే మనకి చాలా హ్యాపీగా ఆ సినిమాని మనం లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలా మనం సినిమాలో ఇన్వాల్వ్ అయిపోతాం ఫస్ట్ హాఫ్ వరకు. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి కథ స్టోరీ అనేది మనకి అన్ఫోల్డ్ అవుతూ ఉంటుంది, ఆ స్టోరీ లైనప్ అంతా. అప్పుడు ఏమవుతుందంటే మీకు అది ల్యాగ్ అనుకోకూడదు, స్టోరీ అన్ఫోల్డ్ చేసుకుంటున్నాం కాబట్టి సో మనం we can also enjoy that moments. ఇంకా అయితే ఇక్కడ గొప్ప అవకాశం అయితే వచ్చింది మారుతికి, అది ఇంకా కొంత యూటిలైజ్ చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉండేదేమో అని నాకైతే అనిపించింది. ఎందుకంటే వీటీవీ గణేష్ కామెడీ కొంత పర్వాలేదు, ప్రభాస్ శ్రీను అయితే అంతగా మెప్పించలేకపోయాడేమో కామెడీతోటి, లేదా అతనికి ఇంకా కొంత బలమైన కామెడీ సన్నివేశాలు పడుంటే బాగుండేది. సప్తగిరి 1-2 ప్లేసెస్లో కనపడతాడు అలా మెరుపులాగా. ఇక్కడ కూడా ఆ టైమింగ్లో కూడా, ఆ టైంలో కూడా ఆ కామెడీని కూడా తన భుజాలపైన వేసుకొని Prabhas out and out run time మొత్తం 3 అవర్స్ పైన ఉన్న రన్ టైంని కూడా ఎక్సలెంట్గా డీల్ చేశాడంటే ఎలాంటి సందేహం లేదు. వావ్ అనిపించాడు. ఇప్పుడు ఈ మధ్య ట్రెండింగ్ అవుతుంది కదా ఇది విషయం, వావ్ అంటారు మీరు డెఫినెట్గా. ఆ లుక్ కానీ, ఆయన చేసిన ఆయన స్వాగ్ కానీ, ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆయన కామెడీ టైమింగ్ కానీ ఎక్సలెంట్, వావ్. అయితే ఇక తమన్ విషయంకి వద్దాము. నెక్స్ట్ హీరో మారుతి అయిపోయాడు and Prabhas one man show అయిపోయింది. ఇక తమన్ను నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాడని అయితే నేను చెప్పను, కానీ ఆ సన్నివేశాలకి తగ్గట్టుగా ఎక్సలెంట్గా ఇచ్చాడు. అలాగే ఆ భారీతనం కనిపించింది. అంటే ఎక్కడ విజువల్స్లో లోపం లేకుండా ఎలా అయితే గ్రాఫిక్స్ అద్భుతంగా ఉన్నాయో, ఆ గ్రాఫిక్స్ మేకింగ్ ఎలా ఉందో, అంటే చీప్ లుక్ కూడా ఉంటున్నాయి పెద్ద పెద్ద సినిమాల్లో కూడా, కానీ ఇక్కడ గ్రాఫిక్స్లో ఎలాంటి కాంప్రమైజ్ అవ్వకుండా తీసిన దానికి తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి పక్కాగా న్యాయం చేశాడు, ఎక్సలెంట్గా చేశాడు అని అనిపించింది నాకైతే. అయితే ఇక్కడ కొన్ని బలమైన, ఇంకా ఇవన్నీ పాజిటివ్ పాయింట్స్ నేను చెప్పాను కదా, ఒక 90% మనకి హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని ఫ్లాస్ ఉన్నాయి. ఏంటంటే బలమైన పాయింట్స్ ఇంకొన్ని చేసుకుంటే బాగుండేది అనిపించింది. అలాగే కొంత అంటే బీసీ లెవెల్స్లో ఉన్న ఆడియన్స్కి అర్థమయ్యేలాగా స్టోరీ ఉంటే బాగుండేదేమో అని అనిపించింది. ఇది ఒక ఇన్సెప్షన్ స్టోరీ లాగా, లేకపోతే అది కొంత కన్ఫ్యూజన్కి గురయ్యుతుందేమో. అక్కడ హాస్పిటల్లో ఉంటాడు, మరి ఇక్కడ ఉన్నాడు కదా, ఇక్కడ ఉన్నవాడు హాస్పిటల్లోకి ఎలా వెళ్ళాడు? సంజయ్ దత్ చేసే ఒక మ్యానిపులేషన్, అది ఒక మైండ్ గేము, ఒక సైకలాజికల్ గేము. అది బొమన్ ఇరానీతోటి కూడా క్లియర్గా చెప్పిస్తాడు, తను ఒక హిప్నోసిస్లోకి తీసుకెళ్తాడు మిమ్మల్ని అని. ఆ పాయింట్ కరెక్ట్గా ఆడియన్స్కి రీచ్ అవ్వలేదేమో, రీచ్ అయి ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళేమో అని అనిపించింది. సో ఇవన్నీ పక్కన పెడితే ఈ మధ్య వచ్చిన సినిమాల్లో ఒక మంచి స్టోరీ తీసుకొని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నాడు, వాళ్ళ తాత బతికే ఉన్నాడు అనే విషయం కూడా, ఆల్రెడీ చనిపోయాడు అనుకున్న తాత బతికే ఉన్నాడు అనే విషయం కూడా చాలా థ్రిల్లింగ్గా తెలుస్తుందన్నమాట. అక్కడి నుంచి మొదలైన కథ ఎక్కడికి వెళ్ళాడు, హైదరాబాద్ వెళ్ళాడు, హైదరాబాద్ నుండి పాడుబడ్డ బంగ్లాలోకి ఎలా వెళ్ళబడ్డాడు, అక్కడ ఏం దొరికింది, తను వెతికే తాతయ్య మరణించి ఉన్నాడా లేకపోతే బతికే ఉన్నాడా, ఈ అన్ఫోల్డ్ అవుతుంటే ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్ లాగా మనకు అనిపిస్తుంది. అయితే ఇక్కడ కొంతమంది రివ్యూవర్స్ ఆ పలానా ప్లేస్లో ల్యాగ్ ఉంది, ఇందాక చెప్పాను కదా 45th minute నుండి 55 మినిట్స్ దాకా ల్యాగ్ ఉంది, లేకపోతే నెక్స్ట్ హాఫ్ లోపల ప్రీ క్లైమాక్స్లో ఇలా ఉంది, అలా ఉంటే బాగుండేది అని అంటే, నువ్వు వెళ్ళి భయ్యా, నువ్వు వెళ్ళి నువ్వు వాళ్ళకి చెప్పి, లేకపోతే నువ్వు ఒక అసిస్టెంట్ రైటర్ గాను అసోసియేట్ డైరెక్టర్ గాను నువ్వు జాయిన్ అయ్యి తీస్తే ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. మాకేం సంబంధం, మాకు మమ్మల్ని అలరించాలన్నప్పుడు నువ్వు పూర్తిగా సినిమా చూసన్నా మాట్లాడాలి. కొంతమంది రివ్యూవర్స్ అయితే చూడలేదేమో అనిపించింది నాకు, చూడకుండా రివ్యూ ఇచ్చారేమో అనిపించింది. ఎందుకనంటే సినిమాలో వాళ్ళు చెప్పని పాయింట్స్, అక్కడ బోరు కొట్టని పాయింట్స్ కూడా కొన్ని ఉన్నాయి, అది ఎందుకు బోరు కొట్టింది అని అనిపించింది నాకైతే. సో అన్బయాస్డ్గా ఉంటాం, అది ఏ సినిమా అయినా సరే, ఏ రివ్యూ అయినా సరే, ఏ రియాలిటీ అయినా సరే. So if you believe me, if you trust me, definitely go and watch Raja Saab movie. One time worth watch movie. మరి రివ్యూవర్స్ చెప్పినంత బోరింగు రాడ్ ఈ మైండ్లో పెట్టుకోకుండా వెళ్ళండి. అద్భుతం, సూపర్ డూపర్ హిట్, ఎక్సలెంట్ అని నేను చెప్పట్లేదు. డెఫినెట్గా వన్ టైం వాచ్. మీరు వెళ్ళి సీట్లో కూర్చుంటే ఎండ్ వరకు మీరు ఎంటర్టైన్ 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 అవుతూనే ఉంటారు. అండ్ ప్రభాస్ మిమ్మల్ని ఖచ్చితంగా ఎంగేజ్ చేస్తాడు. So this is all about Raja Saab. This is Pavan signing off.